అందరికీ నమస్కారం తాడపత్రి నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాము ఇక రమద యొక్క బాగున్నావా కందిగోపుల మురళి వాళ్ళ భార్య రమక్క ఏం రమక్క ఏమో చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు ఏదో చట్టాలు న్యాయాలు దానాలు ధర్మాలు ఏంది కా ఇన్ని మాటలు మీకు అసలు సెట్ కావు ముఖ్యంగా వైఎస్ఆర్ సిపి నాయకులకు అస్సలు సెట్ కావు నీకు అస్సలు కావు ఎందుకంటే నీ మొగుడికి భార్యగా ఉన్నందుకు నీకు అస్సలు సెట్ కావు ఎందుకంటే కేసులు కేసుల గురించి మాట్లాడినావు ఆడవాళ్ళ మీద అకృత్యాల గురించి మాట్లాడినావు ఓ చాలా మాట్లాడినా నాకు అంత టైం లేదు నీకు అంతసేపు మాట్లాడడానికి నువ్వన్నీ మాట్లాడుతుంటే ఎట్లుందంటే దయ్యాలు వేదాలు ఉంది నిజంగా నీ మొగుడు ఎన్ని చేసినాడో తెలుసా ఒక్కటి కాదు రెండు కాదు వందల మంది కార్యకర్తలను వందల మంది కార్యకర్తలను బయటికి జైలు పంపించాడు ఏ అప్పుడు చెప్పలే నీ మొగినికి నువ్వు అయ్యా ఇది మంచిది కాదు రేపు పొద్దున మళ్ళా వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇదంతా చేస్తారని నీకు ఇంకొక విషయం చెప్తున్నారమ్మక్క బాగా విను నీ మొగిడికి చెప్పు కూర్చోబెట్టుకొని ఇదంతా ఎవరో పని కట్టుకొని నీ ఇండ్లు ఏదో చెయ్యాలా ధ్వంసం చెయ్యాలా అని ఎవ్వరు అనుకోలేదమ్మా నీ మొగిని వల్ల ఎవరైతే బాధపడ్డారో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో ఎవరైతే జైలుకెళ్లారో ఎవరైతే ఎవరైతే అక్రమంగా కేసులు బనాయించాడో అక్రమ వసూలు చేయించాడో వాళ్ళందరూ నిన్న మీ ఇంటికి వచ్చి ధ్వం ధ్వంసం చేయడానికి వచ్చినారు నువ్వు ఆరోపించవు చూడు వాళ్ళు వచ్చినది ఇంకా నిజమైన కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు నీ ఇంటికాడికి రాలేదమ్మా ఒకసారి గుర్తుపెట్టుకో నువ్వు న్యాయాల గురించి ధర్మాల గురించి దానాల గురించి సిగ్గులేదా మాట్లాడినా అనడానికి ఆ ఏ ఆ రోజు చెప్పలే నువ్వు అయ్యా ఇది కరెక్ట్ కాదు ఒక ఆడపిల్లను జైలు పంపించావు దళిత మహిళను నువ్వు ఆ పొట్టోడు మాజీ ఎమ్మెల్యే అది కరెక్ట్ కాదు అని చెప్పలే మా అమ్మాయి కౌన్సిలర్ జింకా లక్ష్మిని త్రీ నాట్ సెవెన్ కేసులు అరే మీ పుణ్యమా అని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కేసులు తెలియని ఎస్సీ ఎస్టీ కేసులు అలాంటివి ఏదో చిన్న చితక కేసులు తప్ప మాకేమీ తెలీదు అలాంటిది మాకు త్రీ నాట్ సెవెన్ అనే ఒక కేసు ఉందని పరిచయం చేసింది నీ మొగుడు మాజీ ఎమ్మెల్యే అది తెలియదు మీకు మీరు చట్టాల గురించి మాట్లాడుతున్నా చచ్చిపోతావా ఏం చచ్చిపోద్దమ్మా నిన్ను చంపేది ఆడవాళ్ళ ఉసురు వందలాది ఆడ వందలాది మంది ఆడవాళ్ళ ఉసురు తగిలి తొందరలో మీకు ఆ కర్మ నిజంగా రాబోతోంది నువ్వెందుకు చచ్చిపోతావు నువ్వు చచ్చిపోయినా మాతర్లకో మందుకో అది కూడా పది రూపాయలు వేసి నన్ను అడిగితే నీ మూడు చేసిన ఆకృత్యాలకు నెల నెల వసూళ్లకు ఖచ్చితంగా అంటే మీరు అదే కుక్క చావు చేస్తారు మళ్ళా మళ్ళీ చెప్తున్నా కుక్క చావు చేస్తారు నెక్స్ట్ ఇంకోటి ఏందో చెప్పావు మీకు ఈ సంస్ సంస్కృతి తగునా ఏదో అన్నారు మళ్ళా మీకు ఇలాంటి ఎందుకు మీరు కత్తులు కటార్లు గుణపాలు రాడ్లు తీసుకొని మా ఇంటి మీదకి వచ్చినారు అని నిజంగా మీ ఇంటి ముందు గుణపాలు రాడ్లు తీసుకొని వచ్చింటే మీరు ఉండరు ఈరోజు ఇంకొకటి గుణపాలు రాడ్లు మారణాయుధాలు తీసుకొచ్చేది నీ మొగిడికి చెల్లు అలాగే ఆ పొట్టోడికి చెల్లు పెద్దారెడ్డి గారికి నెక్స్ట్ మారణాయుధాల గురించి మరొకసారి మాట్లాడుతున్నా ఏం జరుగుతుందో అని ప్రజలకు తెలియజెప్పడానికి వచ్చిన విలేకరుల మీద నీ మొగుడు ఈ చేత్తో ఒకటి ఈ చేత్ ఒకటి గన్ను చూపించింది నీ మొగుడు మా వాళ్ళు కాదు నీ మొగుడు నీ మొగుడు నీ మొగిన్తో కలిపి ఆ పెద్దారెడ్డిగాడు చేసిన పని ఏం తెలుసా మా సారులు లేనప్పుడు ఇక్కడికి మారుణా మారుణాదాయాలతో మీరు వచ్చినది మేము కాదు మళ్ళా మళ్ళా ఇంకోసారి చెప్తున్నారు నేను చచ్చిపోతానను ఎస్పీ గారు కాపాడుండను ముఖ్యమంత్రి గారు కాపాడండనో ఇలాంటి ఆర్తనాదాలు మేము చాలా అరిచినా ఏమి చెల్లుబాటు కావు మరొకసారి చెప్తున్నారు అమ్మక్క నీ మోగిన్ని ఇప్పటికైనా జాగ్రత్తగా పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మరొకసారి నీ మోగి బాగా జాగ్రత్త చెప్పుకో ఈ సందర్భంలో తెలియజేసేది ఒకటే నేను నియోజకవర్గ ప్రజలందరూ ప్రతిదీ మంచి చెడు చూస్తున్నారు దయచేసి డిపార్ట్మెంట్ వారి ఎస్పీ గారిని కోరడం ఒకటే సార్ అతనికి ఆ మారణాయుధాలు ఆయుధాలు ఏదైతే గన్లు ఉన్నాయో ఆ గ ఆ తీసేస్తే ఎవరైనా బతుకుతారు లేకుంటే ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఎవరిని ఏం చేస్తాడో ఎవరికి తెలీదు థ్యాంక్ యూ నియోజకవర్గ వర్గ ప్రజలందరికీ నమస్తే